Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఎయిర్పోర్ట్ పరిసరాల్లోనే విమాన ప్రమాదం జరిగింది, కానీ స్పందన రాకపోవడం ఏంటి? మా ప్రతినిధి మహాత్మాతో మాట్లాడదాం. మహాత్మా,
మనం ఇక్కడ చూడవచ్చు, టోటల్ 242 మంది జాబితాలో ఫస్ట్ అంటే ఏ ఫ్లైట్లోనైనా సరే ముందు భాగం అంతా కూడా బిజినెస్ క్లాస్ ఉంటుంది. అందులోనూ ఇది బోయింగ్ 787 డ్రీమ్ లైనర్, అంటే 3 రోస్ ఉంటాయి. ఈచ్ రోలో 3 సీట్లు అనేవి ఉంటాయి. అంటే ఒకవైపు నుంచి చూస్తే 3 3 3 మొత్తం 9 మంది కూర్చునే ఏర్పాటు ఉంటుంది. బిజినెస్ క్లాస్లో మాత్రం 2 3 అండ్ 2 ఈ ఇదిగా ఉంటుంది. సో ఇక్కడున్న ప్రయాణికుల జాబితాను మనం చూస్తే కనుక సుభాష్ చంద్ర ఆమిన్, నేహా ప్రముఖ్ ప్రవేష్ ఇలాంటి పేర్లన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా బిజినెస్ క్లాస్లో ఉన్న వాళ్ళు స్టార్టింగ్లో, ఎందుకంటే వాటి సీట్ నెంబర్స్ని మనం ఇక్కడ చూడవచ్చు. 2H, 2J అంటే ఫస్ట్ రోస్ అన్నీ కూడా బిజినెస్ క్లాస్లో ఉంటాయి. సో 1B, 3D ఏ సీట్లో ఎవరు కూర్చున్నారన్న వివరాలన్నింటినీ ఇక్కడ ఇచ్చారు. అలాగే ఫర్దర్గా చూసుకుంటే ఈ ప్రయాణికుల జాబితా అంతా కూడా ఎవరెవరు, జయాబెన్, నవీన్ చంద్ర గజ్జర్, సంకేత్ అతుల్ గిరి, ఇలా ఈ పేర్లన్నీ మనకి చూస్తుంటే కనిపిస్తున్నాయి. వాళ్ళ పాస్పోర్ట్ నెంబర్లు అవన్నీ కూడా చెక్డ్ చేసిన తర్వాతనే యాక్సెప్టెడ్ విత్ పాస్పోర్ట్, ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ ఫ్లైట్, ఇమిగ్రేషన్ చెక్ ఇవన్నీ కూడా క్లియర్ అయిన తర్వాతనే టేక్ ఆఫ్ అవుతుంది. సో ఆ వాళ్ళని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయడానికి వచ్చిన బంధువులు, స్నేహితులు మళ్ళీ తిరిగి వాళ్ళ ఇంటికి చేరుకునే లోపే ఈ దుర్వార్త వినాల్సిన పరిస్థితి ఇక్కడ ఏర్పడిందని చెప్పవచ్చు. ఆ ఫుల్ ట్యాంక్తో ఉన్న ఫ్యూయల్ ట్యాంక్స్ అన్నీ కూడా పేలిపోవడం, ల్యాండ్ అయిన అంటే క్రాష్ అయిన మరుక్షణమే అవన్నీ పేలిపోయి పెద్ద ఎత్తున మంటలు కూడా చెలరేగాయి. అవన్నీ ప్రస్తుతానికైతే అదుపులోకి వచ్చినప్పటికీ చాలామంది కాలిన గాయాలతోటే చనిపోయారు. ఎంతమంది చనిపోయారు ఏంటి అన్న సంఖ్య ఇంకా తెలియరావాల్సి ఉంది. ప్రస్తుతం ఫోకస్ అంతా కూడా ఎవరైనా బ్రతుకుంటే వారికి మెరుగైన వైద్యం అందించడం మీదనే. సో ఇందాక చూపించినట్టు ఎయిర్పోర్ట్ రన్వే ఇది టేక్ ఆఫ్ అయ్యి కొన్ని క్షణాల్లోనే 625 అడుగులు మాత్రమే ఎత్తుకు రీచ్ కాగలిగింది. నిజానికి టేకాఫ్ అయిన తర్వాత ఒక్కసారిగా అది హైట్ని అందుకోవడానికి 45 డిగ్రీస్ యాంగిల్లో పైకి లేస్తూ ఉంటుంది. కొన్ని నిమిషాల్లోనే కొన్ని వేల మీటర్ల ఎత్తుకు చేరుకుంటుంది. కానీ అది కేవలం కొన్ని అడుగులు, 625 అడుగుల ఎత్తుకు చేరుకోవడంతో కుప్పకూలిపోయింది. అది కూడా మేఘాని నగర్ ప్రాంతం. ఈ మేఘాని నగర్ ప్రాంతంలో కుప్పకూలింది. దానికి వెనకాల ఇక్కడ సివిల్ హాస్పిటల్ అనేది కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఇది 1200 బెడెడ్ హాస్పిటల్. అది 1200 పడకల ఆసుపత్రి కాబట్టి పెద్ద హాస్పిటలే. అక్కడ గాయపడ్డ వాళ్ళందరికీ చికిత్సను అందించడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ ఉన్న హాస్పిటలే. దురదృష్టంలో కొంత ఊరట కలిగించే అంశం ఈ ప్రమాదం జరిగిన స్థలం ఎయిర్పోర్ట్కి హాస్పిటల్కి దగ్గరగా ఉండడమే. వెనువెంటనే రెస్క్యూ టీమ్స్, అటు ఫైర్ టెండర్స్ కావచ్చు, విత్ కెమికల్ ఫోమ్ ఉన్న ఫైర్ టెండర్స్, ఎందుకంటే ఎయిర్పోర్ట్లో అందుబాటులో ఉండేవన్నీ కూడా మోడర్న్గా ఏ విమాన ప్రమాదం జరిగినా వెనువెంటనే మంటలను ఆర్పడానికి తగిన విధంగా అక్కడ ఉంటాయి. ఇట్లాంటి విమానాల్లో హైలీ ఇన్ఫ్లేమబుల్ ఫ్యూయల్ ఉంటుంది, ఏవియేషన్ ఫ్యూయల్ అనేది. కాబట్టి దాన్ని కేవలం వాటర్తో మాత్రమే అదుపు చేయడం సాధ్యం కాదు, కెమికల్ ఫోమ్ను ఉపయోగించాలి. అటువంటి ఫైర్ టెండర్స్ని కూడా వెనువెంటనే అక్కడికి తీసుకెళ్ళగలిగారు. కానీ ఇది బ్లాస్ట్ లాంటి పరిస్థితి, ఫ్యూయల్ ట్యాంక్స్ ఒక్కసారిగా మంటల్లో బ్లాస్ట్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆ కారణంగానే చనిపోయి ఉంటారు, చాలామంది చనిపోయి ఉంటారు. ఆ 242 మందిలో ఎంతమంది చనిపోయారన్న జాబితా అయితే మనకి ఇంకా రావాల్సి ఉంది. మొత్తం ప్రయాణికుల జాబితాను మాత్రమే ప్రస్తుతం బయటకు వచ్చింది. విజయ్ రూపానీ, మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఆ జాబితాలో, ప్రయాణికుల జాబితాలో ఉన్నారు. కానీ ఇప్పుడు ఎంతమంది బ్రతుకున్నారు, ఎంతమంది చనిపోయారు అన్నది ఇంకా పూర్తి వివరాలు కాసేపటి తర్వాత తెలుస్తాయి. ప్రస్తుతం పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో పాటుగా కేంద్ర ప్రభుత్వం, మంత్రులు, అక్కడ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి, అధికార యంత్రాంగం అంతా కూడా ఈ ఇన్సిడెంట్ మీదనే ఫోకస్ చేసింది. DGCA, directorate general of civil aviation సైతం కొంతమంది ఉన్నతాధికారులు వేరే పని మీద అహ్మదాబాద్ పర్యటనలో ఉన్నారు. ఆ అధికారులను వెనువెంటనే ఘటనా స్థలానికి పంపించి ప్రస్తుతం దీని మీద ఎగ్జామిన్ చేయిస్తున్నారు. ఏ కారణం చేత ఈ ప్రమాదం చోటు చేసుకుంది, దీని రీజన్స్ ఏంటన్నది ఇమ్మీడియట్గా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆపరేషన్స్ అన్నింటినీ కూడా ఇప్పుడు ఫ్లైట్ టేకాఫ్, ల్యాండింగ్ ఆపరేషన్స్ని తాత్కాలికంగా సస్పెండ్ చేశారు. ఎందుకంటే ఈ ప్రమాదం జరిగిన నేపథ్యంలో అక్కడున్న అధికార యంత్రాంగం అంతా కూడా రెస్క్యూ మీదనే ఫోకస్ చేస్తున్నారు. కాబట్టి మిగతా విమానాల రాకపోకలన్నింటినీ కూడా ప్రస్తుతానికి తాత్కాలికంగా నిలిపివేసి ఉంచారు. ఇప్పుడు ఆ ప్రయాణికుల జాబితాలో ఉన్న వారి బంధువులు వారంతా కూడా ఇమ్మీడియట్గా ఎయిర్పోర్ట్కి, హాస్పిటల్కి రష్ అయ్యారు. వాళ్ళంతా తమ వాళ్ళ ఆచూకీ, వాళ్ళు ఎలా ఉన్నారు, బ్రతుకున్నారా, చనిపోయారా, ఏ సమాచారం తెలియక చాలా ఆందోళనకర పరిస్థితుల్లో వాళ్ళంతా కూడా సమాచారం కోసం ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్న వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆ జాబితాను ఒకటి విడుదల చేసే అవకాశం ఉంది ప్రభుత్వం. అలాగే మిగతా వాళ్ళందరూ అక్కడ మృతదేహాల్ని గుర్తుపట్టడానికి కూడా వీల్లేని స్థాయిలోనే కాలిపోయి ఉన్నాయి కొన్ని. సో వాళ్ళని ఐడెంటిఫై చేయాలంటే డిఎన్ఏ మ్యాచింగ్ మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఆ బాడీస్ నుంచి డిఎన్ఏని తీసుకుని వారి బంధువుల డిఎన్ఏ తోటి పోల్చి ఆ బాడీ ఎవరిది ఏంటనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది. అవన్నీ కూడా ఫర్దర్గా జరుగుతాయి. ప్రస్తుతం అంతా కూడా అక్కడ రెస్క్యూ ఎఫర్ట్స్ మీద, వాళ్ళకి వైద్యం అందించడం మీద ఫోకస్ ఎక్కువగా ఉంది. హాస్పిటల్లో గాయపడ్డ వారందరికీ కూడా మెరుగైన వైద్యం అందించే ప్రయత్నాలు జరుగుతున్నాయి.